అసమానతలు, వివక్షలు పారద్రోలి సమాజంలో సమానత్వాన్ని సాధించడమే లక్ష్యంగా ప్రజాపాలన సాగాలి అనేసి భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు చెప్పిన విషయాన్ని ఒకసారి నేను ప్రజలందరికీ కూడా తెలియజేస్తున్నా. కానీ దానికి విరుద్ధంగా గత ఐదేళ్ల వైసీపీ పాలన జరిగింది. ముఖ్యంగా దళితుల మీద ఎన్నో నేరాలు, ఘోరాలు చేశారు, చేయించినటువంటి ఘనత ఆనాటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిది, వైసీపీ ప్రభుత్వానిది. అసలు ఈ వైసీపీ నాయకులకు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క విగ్రహాలను తాకే అర్హత కూడా ఉందా అని నేను ప్రశ్నిస్తున్నా. వైసీపీ నాయకులకి, దళిత నాయకులకి అస్సలు లేదు. ఎందుకంటే ఆనాడు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దళితుల కోసం అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పెట్టడం జరిగింది. దళిత బిడ్డలు విదేశాల్లో చదువుకుని ఒక ఉన్నతమైనటువంటి విద్యను అభ్యసించి ఈ విదేశీ విద్యా విధానం ద్వారా, అంబేద్కర్ విదేశీ విద్యా విద్యా విధానం ద్వారా ఫారెన్లో చదువుకునే అవకాశం కల్పించి వాళ్ళు చక్కగా వాళ్ళు అక్కడ చదువుకొని కుటుంబానికి, గ్రామానికి, ఊరికి, రాష్ట్రానికి ఎంతో పేరు తీసుకొచ్చారు. ఈ వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఆ విదేశీ విద్యా పథకాన్ని స్టాప్ చేయటమే కాకుండా ఆనాడు చంద్రబాబు నాయుడు గారు పెట్టినటువంటి అంబేద్కర్ విదేశీ విద్యా పథకాన్ని పేరు మార్చి జగనన్న పథకం కింద పేరు మార్చేస్తే డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారిని వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అవమానిస్తే ఆనాడు మంత్రులుగా ఉన్నటువంటి, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వైసీపీ వాళ్ళు కనీసం స్పందించలేదు, కనీసం ఖండించలేదు. అసలు మీకు అంబేద్కర్ గారి విగ్రహాలను తాకే అర్హత ఉందా? దళితులకి తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు గారు ప్రవేశపెట్టినటువంటి ఇరవై ఏడు పథకాలని వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత పూర్తిగా రద్దు చేసేసి వాళ్ళ అభివృద్ధిని అట్టడుక్కి జగన్మోహన్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారు ఆనాడు తీసుకువెళ్ళిపోతే ఒక్క దళిత వైసీపీ నాయకుడు ప్రశ్నించారండి?
ఆనాడు చంద్రబాబు నాయుడు గారు సబ్ ప్లాన్ నిధుల ద్వారా ఎస్సీ ఏరియాలో సీసీ రోడ్స్, సిమెంట్ రోడ్స్ వేశారు. ఎక్కడ చూసిన దళిత వాడల్లో సిమెంట్ రోడ్లు కనిపిస్తాయి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాత ఒక్క దళిత వాడల్లో ఒక్క సిమెంట్ రోడ్డు వేశారండి జగన్మోహన్ రెడ్డి గారు. ఏ ఒక్క వైసీపీ దళిత మంత్రి కానీ ఎమ్మెల్యే కానీ ప్రశ్నించారా? మీకు అసలు అంబేద్కర్ విగ్రహాలని తాకి అసలు అర్హత ఉందా? ప్రజలందరూ కూడా ఒకసారి గమనించాలని నేను కోరుతున్నా. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిదిలో ముఖ్యమంత్రిగా ఉండగా అమరావతి రాజధానిలో ముప్పై ఎకరాల డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి యొక్క స్మృతి వనానికి కేటాయించడం జరిగింది. ఒక అక్కడ విగ్రహాన్ని నెలకొల్పి ఒక లైబ్రరీ, ఇవన్నీ మ్యూజియం కూడా ఏర్పాటు చేయాలని ఒక మంచి వంద కోట్లతో ఒక ప్రాజెక్ట్ని స్టార్ట్ చేయడం జరిగింది. రాజకీయ ప్రయోజనాల కోసం జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా కుట్ర రీతిలో ఒక కుట్ర పన్ని దాన్ని క్యాన్సిల్ చేశారు. తర్వాత విజయవాడలో పెట్టడం జరిగింది. సరే, అందులో మీరు ఎంత బడ్జెట్ పెట్టి ఎంత దోచుకున్నారనేది ప్రజలందరూ కూడా గమనించారు.